Welcome to Siti Daily News. Ramagundam police commissionerate పరిధిలోని పోలీస్ స్టేషన్ల పనితీరు మెరుగ్గా ఉండాలనే ఉద్దేశంతోనే ఆకస్మిక తనిఖీలు చేపడుతున్నామని పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ పేర్కొన్నారు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పోలీస్ స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ చేసి సిబ్బంది పనితీరు, వారి సాధక బాధకాలను, వాహనాల పరిస్థితి, పెండింగ్ కేసులు, అలాగే కోర్టు కేసుల్లో ప్రగతిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నిరంతర పర్యవేక్షణతో పోలీస్ సిబ్బంది పనితీరు మెరుగుపరిచి సమాజంలో శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తున్నామని, ప్రజలు చట్టానికి లోబడి వ్యవహరిస్తూ పోలీసులకు సహకరించాలని ఆయన కోరారు.
श्रीमान, इंस्पेक्शन के लिए 3 SI, 6 PC, 6 head constable, 11 PCs हाजिर है। विश्राम।
ఆఫీస్ నుంచి సిపి గారు ఇన్స్పెక్షన్స్ చేస్తుంటారు. ప్రతి police station, circle office, ACP office, DCP office కూడా ఇన్స్పెక్షన్స్ ఉంటాయి. దాంట్లో భాగంగానే నేను షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఈ కమింగ్ 2 మంత్స్ వరకు ఈ అన్ని police stations, circle offices, ACP offices inspection జరుగుతుంది. ఈ ఇన్స్పెక్షన్లో భాగంగా ఏంటంటే, టోటల్గా మెన్ యొక్క టర్న్అవుట్ ఏంటి, మెన్ డిసిప్లిన్, మెన్ యొక్క అటెండెన్స్, మెన్ చేస్తున్న విధులలో ఏమైనా కమి ఉందా, దాని తర్వాత మెన్కి ఏమైనా ఎక్విప్మెంట్ ఏమైనా తక్కువ పడుతుందా, తర్వాత మెన్ చేస్తున్న డ్యూటీస్లో ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా, అలాగే వెహికల్స్ యొక్క మెయింటెనెన్స్ ఎలా ఉంది, వెహికల్స్కి ముఖ్యంగా ఈ పెట్రోల్ కార్స్, తర్వాత ఈ బ్లూ కోల్ట్స్ అవి ఎలా పనిచేస్తున్నాయి, ఎన్ని రన్ అవుతున్నాయి. సో ఇవన్నీ ఎవ్రీ ఇష్యూ అండ్ ఐటమ్. ఇప్పుడు రికార్డ్స్ పరంగా వస్తే ఎఫ్ఐఆర్ ఇండెక్స్ నుంచి మొదలుకొని, క్రైమ్ డైజెస్ట్ నుంచి మొదలుకొని, తర్వాత రౌడీ షీట్స్ మొదలుకొని, తర్వాత విలేజ్ రోస్టర్స్ మొదలుకొని, అన్ని రికార్డ్స్ మెయింటెనెన్స్ ఎలా ఉంది. తర్వాత ఇంతకుముందేమో మనం ఫిజికల్గా మెయింటైన్ చేసేవాళ్ళం రికార్డ్స్ అని, ఇప్పుడు కూడా మెయింటైన్ చేస్తున్నాము. అపార్ట్ ఫ్రమ్ that మనం ఇప్పుడు కంప్యూటరైజ్డ్గా యాప్స్లో ఇప్పుడు టీఎస్ కాప్ ఉంది. టీఎస్ కాప్లో మన ఎఫ్ఐఆర్లు అప్లోడ్ చేయడము, తర్వాత పిటిషన్స్ అప్లోడ్ చేయడము, తర్వాత ఇక ఛార్జ్ షీట్లు ఎట్లా ప్రిపేర్ చేస్తున్నారు, ఇవన్నీ రికార్డ్స్ అని చూడడం జరుగుతుంది. అలాగే ఇన్వెస్టిగేషన్, కమింగ్ టు ఇన్వెస్టిగేషన్కి వస్తే ఇన్వెస్టిగేషన్లో ఎన్ని కేసులు ఉన్నాయి, దాంట్లో గ్రేవ్ క్రైమ్ ఎన్ని ఉన్నాయి, గ్రేవ్ క్రైమ్లో ప్రోగ్రెస్ ఏముంది, ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఎంతమందిని ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉంది, ఎంతమందికి 41 CrPC నోటీసులు ఇచ్చారు, ఎంతమందికి ఇప్పుడు ఛార్జ్ షీట్, ఎంతమంది మీద ఛార్జ్ షీట్స్ వేయడం జరిగింది, ఎన్ని కేసుల్లో ఛార్జ్ షీట్ వేయడం జరిగింది, ఛార్జ్ షీట్స్ ఎన్ని పెండింగ్ ఉన్నాయి, తర్వాత కోర్టు, ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ పార్ట్ వస్తుంది. కోర్టు పార్ట్కి వచ్చేసరికి కోర్టులో ఎన్ని పెండింగ్ ట్రయల్ కేసెస్ ఉన్నాయి, ఎన్ని కేసుల్లో ట్రయల్ జరుగుతూ ఉంది, తర్వాత ఇంత ట్రయల్ ఏ స్టేజ్లో ఉంది, ఇప్పుడు ఒక్కొక్క కేసు ఏ స్టేజ్లో ఉంది, తర్వాత ఈ కన్విక్షన్స్ ఎందుకు తక్కువ వస్తున్నాయి, కన్విక్షన్ రావడానికి చేయాల్సిన మన ప్రోగ్రెస్ ఏంటి, మన ఎఫర్ట్స్ ఏంటి, తర్వాత విట్నెసెస్ని బ్రీఫ్ చేస్తున్నారా ఎస్ఐ గారు, తర్వాత ఇక్కడ ఉన్న.